పొన్నాలలో కాంగ్రెస్ కార్నర్ మీటింగు మల్లారెడ్డిపై వజ్రెష్ యాదవ్ తీవ్ర విమర్శలు. మూడు చింతలపల్లి మున్సిపల్ పరిధిలోని పొన్నాల గ్రామంలో శనివారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తోటకూర వజ్రెష్ యాదవ్, టీపీసీసీ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వజ్రెష్ యాదవ్ మాట్లాడుతూ మాజీ మంత్రి మల్లారెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. ఎన్నికలు దగ్గర పడగానే మాత్రమే ప్రజల మధ్యకు వచ్చి పగటి వేషాలు వేస్తున్నారని ఆరోపించారు. మేడ్చల్ ప్రజలు ఇకపై ఇలాంటి నాయకుల మాటల్ని నమ్మరని, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మూడు మున్సిపాలిటీలను ఖచ్చితంగా కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
మన ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాల రెండు నెలలు అయింది తల్లి. అమ్మా అమ్మ అమ్మ ఇక్కడ మా నెలలు మన ప్రభుత్వం రెండు సంవత్సరాలు రెండు నెలలు వస్తే మీకు ఎన్ని కార్యక్రమాలు చేసిండ్రో గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఒక దుర్మార్గుని కోసం మనం మాట్లాడడం బంద్ చేద్దాం. ఆ దుర్మార్గుడు పన్నెండు సంవత్సరాల అధికారంలో ఉండు, ఐదేళ్ళు ఎంపీగా ఉండు, ఐదేళ్ళు మినిస్టర్ గా ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన కోసం మాట్లాడితే మనం ఆ మోరిలో తలకాయ పెట్టినట్టే. కనుక మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మా ముఖ్యమంత్రి గారు గెలిచినాక, మా ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు రెండు నెలలు అయ్యింది. రెండు సంవత్సరాలు రెండు నెలల్లో మీకు ఏం చేసినామమ్మా అంటే ఎన్ని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామమ్మా మీకు నెలకు? ఎంత కట్టాలమ్మా? ఐదు వందల ఆరు వందల? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ గ్రామంలో ఉన్నటువంటి వాసులందరికీ ఉచితంగా కరెంటు బిల్లు ఇస్తా ఉన్నాం. అమ్మా సన్న బియ్యం తింటున్నాం అమ్మ మనం. గత ప్రభుత్వంలో ఏ అమ్మ కన్నా ఏ అక్క కన్నా రేషన్ కార్డు వచ్చిందా? ఈ ప్రభుత్వంలో మొత్తం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డులు ఇచ్చిందా లేదా? సన్న బియ్యం ఇస్తున్నా లేదా? అదే విధంగా ఇదో ఇట్లా పోయి ఆర్టీసీ బస్సులో మనం ఎక్కి అమ్మగారింటికి, అత్తగారింటికి, ఐలెన్ మల్లన్న దగ్గరికి, కొమురెల్లికి, వేములవాడకు పోతున్నామా లేదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలు, మన పేదింటి పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్లకు మధ్యాహ్నం భోజనము సన్న బియ్యంతో మన ముఖ్యమంత్రి పెడుతున్నా లేదమ్మా? పెడుతున్నా లేదా? మీ ఇంటికాడ టిఫిన్ కట్టే తప్పిందా మీకు లేదా? మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. దానితో పాటు ఈ దుర్మార్గమైన పరిపాలనలో వాళ్ళందరూ కూడా ప్రైవేట్ ఎడ్యుకేషన్ పెట్టి, ఇప్పుడు మల్లారెడ్డి పేరు ఎత్తొద్దన్నా ఆయన పేరు ఎత్తలేనిగా కనుక ఇంగ్లీష్ మీడియంలో మిమ్మల్ని దోస్తా ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియం దోస్తున్నారని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే స్కూల్లో ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసిందా లేదమ్మా మీ పిల్లలందరికీ? ఏమ్మా చేసిందా లేదా? ఎంత ఫీజు కడుతున్నారు మీరు ప్రైవేట్ స్కూళ్ళల్లో? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి తమ్ముళ్ళారా, మీరందరూ కూడా. గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో ఒక్క మా ముసలవ్వకు ఒక్క ఆమెకు మాత్రం ఇంకా రెండు వేలు బాకుడు మా ముఖ్యమంత్రి, అవి కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను నేను. దానితో పాటు మీరందరూ ఆలోచన చేయండి. ఇక ఆయన రెండు సంవత్సరాలు రెండు కింద రెండు సంవత్సరాలు రెండు నెలల కింద గెలిచి అర్రల వండుకుండు. ఏ రోజైనా కానొచ్చిందా అమ్మా మీకు? కానొచ్చిందా ఏమన్నా? రెండు సంవత్సరాల నుంచి మళ్ళా ఎన్నికల ప్రచార నిమిత్తం వచ్చిండు. మీరు ఎన్నిసార్లు వచ్చినమ్మా మీ ఊరికి? మా హరివర్ధన్ ఎన్నిసార్లు వచ్చిండు? మా రమేష్ మీకు ఇల్లు కట్టిస్తున్నా లేదా? ప్రజలల్లో ఉండేటోని గెలిపిస్తే మీ ఎంబడి ఉంటాం, మీకు ప్రజలకు పనిచేస్తాం. అదే ఒక దుర్మార్గమైన ఆ టిఆర్ఎస్ మిత్రులు మన మిత్రులే ఉంటారు పాపం, వాళ్ళ భూములు కుదా పెట్టుకుంటున్నా ముండా కొడుకు. సారీ అనొద్దు, మాట నెమ్మదిగా తీసుకుంటాం. ఎవరు ఆ దొంగ, ఇక పేరెత్తొద్దు. మన ఆ పిల్లల దగ్గర భూములు కుదబెట్టుకొని లక్షల లక్షల రూపాయలు ఇచ్చి గెలవండిరా అంటుండు. అరే పిచ్చోడా, నీకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళందరికీ కోటి కోటి రూపాయలు ఈ మా అక్కలకు మా చెల్లెళ్లకు పది పదివేలు ఇస్తాడు. కానీ నువ్వు భూములు కొట్టుకో కుదబెట్టుకొని ఇసుక ఎక్కడ లెక్క? ఇదెక్కడ న్యాయం చెప్పు నువ్వు? అన్ని భూములు గుంజుకుంటా ఉన్నా అన్ని ఊళ్ళల్లో. ఎవరైతే పోటీ చేస్తా ఉన్నారో వాళ్ళందరినీ మొత్తం అది చేస్తా ఉన్నారు. కనుక నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, మన ఇంటి బిడ్డ మా తల్లి ముదిరాజు బిడ్డ మంచిగా డిగ్రీ పాస్ అయి మీ సేవ కోసం వచ్చింది. రమేష్ కూడా మీకోసం చేస్తా ఉన్నాడు. మీరు వీళ్ళిద్దరిని గెలిపించి పంపిస్తే, ఈ ఇద్దరిని గెలిపించి పంపిస్తే మీ గ్రామానికి రావాల్సిన నిధులు తీసుకొస్తారు. ఎట్లా చేస్తారంటే, మా ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటది. మరి నువ్వు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన పోయి అసెంబ్లీలో మాట్లాడనికే చేత కాదు మల్లారెడ్డికి. రేపు పొద్దుగాల బీఆర్ఎస్ వ్యక్తులు గెలిస్తే ఏ రకంగా అభివృద్ధి చేస్తాడో మీరు అడగాల్సిన అవసరం ఉందని చెప్పి.